Hi hi hi, good morning dear Vestigians. So love you, beautiful place. And నిజంగా చాలా లక్కీ మన ఎండి గౌతమ్ బాలి సర్కి నిజంగా అవకాశం ఇచ్చిన మేడంకి. సో ఇక్కడ మన అప్లైన్స్ డౌన్లైన్స్ అందరికీ నిజంగా thank you, thank you, thank you. చూస్తున్నారు కదా, ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదిగోండి, దుబాయ్లో క్రూజ్ ట్రిప్లో ఉన్నాము. దుబాయ్లో క్రూజ్ ట్రిప్ ఈరోజు 3rd day, మూడవ రోజుకు ఇది ఉన్నాము. ఇది వచ్చేసి షిప్లో 2 డేస్ అన్నమాట. ఎక్కడ చూసినా సముద్రమేనండి. సముద్రంలోనే డిన్నరు, టీ, కాఫీలు, బ్రేక్ఫాస్ట్లు, ఎంజాయ్. సో ఇంత మంచి లగ్జరీ అసలు ఎక్కడైనా దొరుకుతుందా అంటే నిజంగా కూడా ఎక్కడ కూడా దొరకదు. చూడండి, నిజంగా చాలా ఇంకా కూడా వెస్టీజ్లో మనము ఎంత పని చేసినా, ఎన్ని రోజులు చేసినా ఇక్కడ ఏం కూడా రాదు. నిజంగా మన బ్రాండ్ వాడుకునే బ్రాండ్ పక్కన పెట్టేసి ఇది వాడితే నిజంగా లక్షల్లో ఇన్కమ్, ట్రావెల్స్, టూర్స్, కార్స్, ఇలాంటి ఎంజాయ్మెంట్ అనేది ఎక్కడైనా ఉందా చెప్పండి. మనం ఎన్ని కోట్లున్నా, ఎన్ని లక్షలున్నా ఇలా బయటకు వచ్చి మనం ఎంజాయ్ చేయగలుగుతామా? ఓన్లీ త్రూ వెస్టీజ్ ద్వారా. సో నేను, my husband ఇద్దరము ఎంజాయ్ చేస్తున్నాము. ఇటు తిరగండి, ఇటు ఇటు తిరగండి. ఇద్దరము ఎంజాయ్ చేస్తున్నాము, ఇద్దరం ఎంజాయ్ చేస్తున్నాము. ఎలా ఉంది, ఎలా ఉంది trip?
Super super leaders. చూడండి లీడర్స్, మీరు కూడా ఇట్లా ముందుకు వచ్చి ట్రిప్లో పాల్గొనాలి. Okay leaders.
Super super. So leaders చూస్తున్నారా, ఇకనైనా సరే మీరు ఆలస్యం చేయకుండా మీ వర్క్ మీరు తొందరగా టైంను కమిట్మెంట్ తీసుకోండి. ఇలాంటి అద్భుతమైన ప్లేస్కి రావాలంటే నిజంగా నాకు సముద్రం అన్నా, నేచర్ అన్నా ఎంత డ్రీమ్ అంటే ఆ భగవంతునికి తెలుసు. Thank you God. So నాకు నీళ్ళన్నా సముద్రం అన్నా చాలా చాలా అది మాటల్లో వర్ణించలేను. అలాంటిది నా డ్రీమ్ దేవుడు తీసుకొని, thank you దేవుడా, thank you. Right, ఓకేనా? Love you, love you all, love you Vestigians, love you. తొందరగా చేయండి, తొందరగా బిజినెస్లో మీరు ముందుకు రండి. ఇకనైనా ఎలాంటి నమ్మకం, ఎలాంటి అనుమానం ఉన్నా తీసేయండి. మీకు ఒక లగ్జరీ లైఫ్ కావాలి, మీ పిల్లల భవిష్యత్తు మంచిగా ముందుకెళ్ళాలి, ఒక పాసివ్ ఇన్కమ్ తీసుకోవాలి. ఇలాంటి భూమి మీద పుట్టినాం కదండి, భూమి మీద పుట్టినందుకు సప్త సముద్రాలు ప్రపంచం మీద ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా మనం చుట్టేయాలి. మనం ఉన్న ఊరే కాదు కదా. సో మామూలుగా హౌస్ వైఫ్గా ఉన్న నేను ఇక్కడికి ఆల్రెడీ థాయిలాండ్ ట్రిప్ అయింది, చెన్నై అయింది, ఇక్కడ దుబాయ్కి రావడం జరిగింది. ఇలాంటి ట్రిప్ బయట అయితే ఎంజాయ్ చేసేదన్నా నేను ఇప్పుడు మిషన్ కుట్టుకుంటా ఉంటే మిషనే కుట్టుకుంటూ ఉండేదాన్ని. సో అప్పటి నా లైఫ్ స్టైల్, ఇప్పటి నా లైఫ్ స్టైల్ చూడండి. Thank you, love you all. So take a strong decision. కొడితే కొట్టండి, గట్టిగా కొట్టండి. రైట్.